Anand Reddy, organising committee secretary, 31st All India Builders Convention ఇదండి. ముఖ్యంగా దేశంలో నలుమూలల నుంచి ఒక 800 డెలిగేట్స్ ఇక్కడ పాల్గొంటున్నారు. అంటే మొత్తం రిజిస్టర్ అయ్యారు. Apart from Telangana and Andhra, ఇక్కడికి ఒక 200 మంది పెట్టుకుంటే మొత్తం ఒక 1000 మంది డెలిగేట్స్ వస్తున్నారు. మనం ఇది కన్నుల పండుగలాగా చేద్దామని చెప్పేసి ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి త్రూ అవుట్ ఇండియాలో ఒక్కొక్క రాష్ట్రంలో జరుగుతుంది ఇదండి, స్టేట్లలో. సో మేము కోరుకునేది ఏంటంటే, కాంట్రాక్టర్స్ గత 8 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం నుంచి, మొన్న జనవరి నుంచి కొంచెం గవర్నమెంట్ త్రూ చీఫ్ మినిస్టర్ని కలిసినాక కొంచెం మాకు ఆశలు పెరిగిపోయినాయండి. అంటే ఒక పాజిటివ్ అప్రోచ్తోని గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ మీద వాళ్ళకు ఒక అవగాహన ఉందని చెప్పి మేము దాన్ని చాలా సంతోషిస్తున్నాము. అది ముఖ్యంగా వేరే ప్రాబ్లమ్స్ అని మా మిత్రులు చెప్పారు. మేము ఏంటంటే మీ మిత్రులందరినీ, మీడియా మిత్రులందరినీ మా కన్వెన్షన్ సక్సెస్ చేసి, ప్రింట్ మీడియాలో మంచిగా ప్రింట్ చేసి, టీవీలలో కూడా కొంచెం మాకు ఒక హైప్ ఇస్తే మన తెలంగాణ రాష్ట్రం అనేది కూడా దేశం అంతటా ఒక మంచి అవగాహన కలుగుతుందని ఆశిస్తాం. Thank you very much.